లవ్వు
నాలుగు గంటలకు నన్ను లేపి నిద్ర తాగని తెప్పించి పట్టుకొని వచ్చిండు.
పాము గట్టి గుంచురా తమ్ముడా పోతలీరా.
పాట అయిపోయేటప్పుడు లాస్ట్ డాన్స్ ఎట్లా వేయాలంటే ఒక్కటిసారి అయిపోవాలి. స్టాప్.
ఈ బస్ స్టాండ్ ఎందుకు చూపిస్తారు అనుకుంటుర్రా? ఇప్పుడైతే మా మరదలు వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది, దేనికోసం మా ఇంటికి వస్తుంది అన్నది ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్తా. ఓకే, వచ్చేసింది ఇప్పుడు. హాయ్ గాయ్స్, మా మరదలైతే వచ్చింది. అయితే ఏంటంటే ఇప్పుడు రజితని Surprise చేయడం కోసం అని చెప్పని పిలిపించిన. అయితే ఏంటంటే మాకు ఇప్పుడు పోచమ్మ తీర్థాలు ఉన్నాయి కదా, ఇంట్లో ఎవరు రమ్మన్నా కానీ రాను రాను అన్నారు. రజిత మస్తు బాధపడ్డది అన్నట్టు, ఎందుకు అట్లా చేస్తున్నారు రారి రారు అంటే, ఇక కొన్ని పనులు ఉన్నాయి ఏం రావాలి ఇప్పుడు రాను, మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుంది అని చెప్పని అన్నారు అన్నట్టు అందరూ. ఇక మస్తు బాధపడ్డది. ఫోన్ కట్టేసిన తర్వాత ఒక్కరు కూడా వస్తలేరు చూడు. అయితే ప్రతి ఒక్కరు ఇంట్లలోకి చుట్టాలు వచ్చిర్రు, మా ఇంట్లో మాత్రం ఎవ్వరు లేరు అని చెప్పని మస్తు బాధపడ్డా అన్నట్టు. ఇక అయితే ఇక నాకు బాధ అనిపించింది. అయితే ఏంటంటే మా లావణ్యకు ఫోన్ చేసి మాట్లాడినా, మాట్లాడితే ఫస్ట్ రానన్నది. బతిపిలా అన్న, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మీ అక్క బాధపడితే నీకు ఇష్టమేనా అని చెప్పని కొన్ని మాటలు మాట్లాడినా అన్నట్టుగా. ఆఖరికి సరే అని ఒప్పుకుంది. అయితే ఏంటంటే ఈ విషయం నేను రజితకి చెప్పలేదు, Surprise చేద్దామని చెప్పని. ఇప్పుడు ఈ వర్షంలో పడుతుంది వర్షం ఆల్రెడీ, ఈ వర్షంలో ఇప్పుడు వచ్చిన బస్ స్టాండ్కి వచ్చిన. ఇప్పుడైతే మన ఇంటికి వెళ్దాం, రజిత ఎట్లా షాక్ అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం ఇంటి దగ్గరికి వచ్చినాం.
బాగున్నా బాగున్నారా?
మెల్లగా మాట్లాడు, తొందర తొందర, వీడియో ఎట్లా వస్తుంది పో, నువ్వైతే ఫస్ట్ కళ్ళు అయితే ముగిపో, తెల్లగా వస్తుంది వీడియో, పో టక్కును టక్కును పో.
నవ్య, నవ్య, చార్మి, ఎవరిల్లు తీ బోలో కళ్ళు మంటలు పడుతుంది తీరి బా తీతల తీయరాదు, కోపం తెప్పియక తీరి. అరే లవ్వు మనుషులు వీడియో తీస్తలేను,
ఎవరో చెప్పుకో.
చెప్పు. ఎందుకంటే Surprise చేయడం కోసం అని చెప్పని తీసుకొచ్చిన, నీ మీద Surprise అన్నట్టు ఇది.
నువ్వు రానంటే కానీ
ఇక వచ్చినాయి ఇక.
వచ్చినా అంటే నువ్వు రానన్నావా లేదా?
అన్ననే అన్నగాని మళ్ళీ మీరున్న బాగా ఫోన్ చేసింది కదా, రాకపోతే ఫీల్ అవుతారని వచ్చిన.
అంటే నేను ఫోన్ చేస్తే నువ్వు రాలే, బావ ఫోన్ చేస్తే వచ్చినావు.
బావైనా ఒకటే, నువ్వైనా ఒకటే.
మరి నేను ఫోన్ చేస్తే ఎందుకు రాలే?
వచ్చిన నువ్వు చెప్తే వచ్చిన, బావ చెప్తే వచ్చిన.
లేవు పిచ్చిదానా, నేను ఫోన్ చేస్తే నాకు మస్తు బాధ అనిపించింది రానన్న సరికి అంటే ఇక. కానీ ఇది షాక్.
అటు మంచిగా.
కానీ బావ ఎప్పుడు ఫోన్ చేసింది నీకు?
మొన్న నైట్.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినావు?
మొన్న నైటు
కాదు, నువ్వు రమ్మంటే వచ్చింది అది.
నువ్వు బాధపడుతున్నావు కానీ నువ్వు బాధపడితే నాకు నచ్చలేదు,
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే.
అందుకోసమని మెల్లగా ఫోన్ చేసి లావణ్యం బాతిమలాడుకొని బస్ స్టాండ్కి పోయి, ఇంతకుముందు ఇంతకుముందు బస్ స్టాండ్కి పోయినా, బస్ స్టాండ్కి పోయి ఎక్కించుకొని ఇటు వచ్చిన.
గాండు చూడు చూడు డ్రెస్ గట్ల కూడా వేసుకుంటాం.
ఇప్పుడు నా కొడుకు చూపిస్తా, ఇప్పుడు చూడు నా కొడుకు స్టైల్ ఎట్లుంది, మంచిగా ఉందా?
చూడు, ఇది చేతి ఇక్కడ ఉంది, ఒక అంగి చేతి ఇక్కడ ఉంది, టీ షర్ట్ది అసలు చేతి ఇక్కడ ఉంది. నిన్న పెట్టిన చేతు ఇట్లెట్ట తీసినా నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు ఏంటంటే పొద్దున నాలుగు అవుతుంది. ఈ నాలుగు గంటలకు నన్ను లేపి నిద్రను తాగని తెప్పించి పట్టుకొని వచ్చిండు. ఎందుకు పట్టుకొచ్చిండు అంటే ఈరోజు చెట్ల తీర్థాలు కదా, అంటే ప్లేసు దొరకదని ఇంత రాత్రి నాలుగు గంటలకు లేచి పట్టుకొచ్చిండు. ఒక్కరన్నా ఉన్నారు ఎక్కడ? ఒక్కరు కూడా లేరు. ఆ గట్లున్నాడు మా అన్న. అంటే ఇప్పుడు వర్షం కొట్టింది అనుకో అంత నానతాం కదా, అందుకోసం అని చెప్పని ఇక్కడే ఇప్పిస్తుండు. జల్లు అన్నది. ఒక్కసారిగా మస్తు భయపడ్డా తెలుసా, అంటే వెనక దెయ్యం వచ్చిందో ఏమొచ్చిందో అనుకున్న, జల్లు మన్నది. పట్టన్నా ఒక్కసారి చీకటి చూడు ఎట్లుందో ఇక్కడ. ఇగో అర్ధ గంట తర్వాత ఎంతమంది వచ్చారు చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంతమంది వచ్చారు. కానీ మిగతా వాళ్ళు వచ్చేసరికి ఏమైందంటే స్థలం అంతా మేమే ఆపుకున్నాం కాబట్టి వాళ్ళకు స్థలం లేకుండా అయిపోయింది. మాకైతే మా మందం అయితే సరిపోయింది మా ఫ్యామిలీకి. ఇక ఇంకా వేరే ఒకరు ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా సైడ్కి ఇచ్చినాం అన్నట్టు. పాపం అంత రాత్రి లేసి వచ్చారు కదా, ఇక వాళ్ళు బాధపడతారని చెప్పని వాళ్ళకు మా సైడే ఇచ్చినాం అన్నట్టు. ఇక నిద్ర పడుకున్నోని మా శివాజీ గుంజుకొని వచ్చిండి. అరే ఈడ ఎందుదా స్థలం ఉందా ఈడ? ఇక్కడ ఉంది కదా కొంచెం. ఇదంతా బాధలు ఏంటంటే ఇప్పుడు వర్షం ఎక్కడ వస్తుందో అని చెప్పని ఇప్పుడు ఈడొకడు వర్షం గిది ఉండంగా ఎట్లా పడుతుంది చెప్పరు ఒకసారి గింత ఉండంగా.
బ్లాక్ చేసినాక అందరూ ఎక్కితే అలా కవర్ అయినా మనం.
ఇదేంటంటే ఒకవేళ వాళ్ళు వచ్చి ప్లేస్లు అడిగినా కానీ కూడా మేము ఫస్ట్ ఉంది కావాలంటే ప్రూఫ్స్ చూడరని చెప్పని మనం వీడియో కూడా పెట్టచ్చు కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మేము చిన్నప్పుడు ఇంత ఉన్నప్పుడు మన చెట్ల తీర్థాలు పోతాం కదా, అప్పుడు ఏంటంటే మా విల్లాలకు పోతాము మా ఊర్లో. అయితే ఏంటంటే ప్రొద్దున ప్రొద్దున ఇంకా ఎట్లా ఇప్పుడంటే నాలుగు గంటలకు వచ్చినాం కదా, అప్పుడైతే మూడు గంటలకు రెండున్నరకు లేచి పోయి ప్లేసులు ఆపుకుంటాం. అయినా కానీ కూడా ఇంకా మంది వచ్చురు అనుకో. ఇక ఇప్పుడు ప్లేస్ ఆపుకుంటాం, అదే ప్లేస్ ఆపుకుంటాం మేము అంత రాత్రి లేత్తాం అన్నట్టు. ఇగో ఇప్పుడు తీసుకొచ్చి ఇట్లా ఎత్తుంటే నాకు చిన్నప్పటిది గుర్తుకొస్తుంది.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా.
ఎంత ప్రొద్దున మన అన్నదమ్ములు లేసిరా నాకు అర్థం కాదు. గీ టైంలో ఎవరు రా బాంబులు ఎత్తుర్రు, గీ టైంలో ఎవరు రా బాంబులు ఎత్తుర్రు. అన్ని కొట్టుకోపోతే ఇంకా మజా అనిపిస్తుంది, అన్ని కొట్టుకోపోతే ఇంకా మజా అనిపిస్తుంది. ఇప్పుడైతే కళ్ళు కచ్చినాం మా అన్న తాగడానికి దేవుళ్ళ కోసం అని వచ్చినాం అన్నట్టుకు. అన్న నాకిలా గీ పది పది రూపాయల కిలో పోయేవా కొంచెం దేవునికి. అన్న నాకిలా గీ పది పది రూపాయల కిలో పోయేవా కొంచెం దేవునికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే మేము తాగాం, మాకు అలవాట్లేదు ఓన్ దేవునికి.
ఎప్పుడైతే చెట్ల తీర్థాలు పోతున్నాం కదా, నేను ముందు పోతున్నా, ఎందుకంటే ఆడ బోనం వేయాలి దేవునికి, వర్షం వచ్చేటట్టే ఉందని నన్ను పోయి బోనం వేయమంటుండ్రు మా వాళ్ళంతా. ఇక నేను పోతున్నా, ఇక చూడండి వీడియో.
జగతి పోషకు మొక్క బట్టి నాన్న మొక్కిండు ఫస్ట్, నాన్న తర్వాత నేనే ఒక నలభై ఏళ్ళ కాడికి వెళ్ళి వేస్తున్నా బోనం. ఇప్పుడు లక్ష్మి వేయాలని వాళ్ళు దేవుడు కోరుకున్నాడు. అల్లు పడితే అట్నే వెళ్ళింది.
అవునా?
లక్ష్మి వేయాలి బోనం అని అంటే సరే అని మళ్ళీ నేను వేసే బోనం ఆమె వేస్తుంది.
తుమ్ములు బాగానే ఇక ఫస్ట్
ఫస్ట్ మాడ మడకు తుమ్ములు అవుతున్నాయి, మరి ఎట్ట తెలాలి?
కరెక్టే, మంచి పని చేసిన
తెలాలి కదా, అని అల్లు పెట్టినాం. అల్లు పడితే లక్ష్మి అమ్మ వేయాలి బోనం, ఈసారి వాళ్ళకు అప్పు చెప్పుదాం అని అంటే సరే అని ఒప్పుకున్నాం.
ప్రతి ఒక్క సంవత్సరం మొక్కుతాం, మాకు ఎప్పుడైనా మంచి జరుగుతుంది.
ఎంత మంచిగా తయారు చేసిండు చూసిర్రా. మన మేకలు అయితే వచ్చేసినాయి ఇప్పుడు. ఇప్పుడు బోనం అయితే అయిపోయింది. ఇక మా బాబాయ్ వస్తాడు. మా బాబాయ్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందరం కలిసి మేము అక్కడ దేవుని దగ్గరికి తీసుకుపోతాం అన్నట్టు.
నేనే కొట్టేది డబ్బులు. అవి ఏం డబ్బులు?
కట్టవాయరా తమ్ముడా పోతలింగన్న, బీడీలు కట్టవాయరా తమ్ముడా పోతలింగన్న.
పాము గట్టి గుంతురా తమ్ముడా పోతలింగన్న.
అప్పుడు చెప్పిన అప్పుడు చెప్పిన పెట్టరాదు. ఒక్క ఐదు నిమిషాలు చెప్పరు బండి ఏడాడి బండి గుగ్గిలో ఉన్నది మన బండి చైన్లో చైన్లో గుగ్గిలో ఉంది. నాకైతే గుగ్గిలో తీసుకెళ్ళకంతే. అంటే బొట్టు ఉన్నది, బొట్టు తీసుకురా. చైన్ చైన్లో ఫోన్ చేయలేరా పొద్దుగాల? ఫోన్ చేసినా చేయలే నీకంటే, ఫోన్ చేసినా చేయలే నీకు, ఫోన్ చేసినా చేయలే.
ఒక మేకది తాడుసిపోయింది, దాన్ని దొరకబడదామంటే ఆగుతలేదు. అయితే ఏంటంటే ఇంకొక మేక ఉంది కదా, ఆ మేకతో ఆ మేక దొరకబడదామని చెప్పని ప్లానింగ్ వేసి ఆ మేక ఎంబడి పోతుండు. చూసిర్రా, మంచిలేదా టెక్నిక్? మొత్తానికైతే మేక దొరికింది. ఆ మేక దొరకడానికి స్కెచ్ చేసింది ఎవరంటే మన బ్లాక్ మేక.
దొరికాడు, వీడు మిస్ అయిపోయాడని టెన్షన్.
అదేం చేసిందంటే పోతేనే ఒక్కదాన్నే ఉన్నా నాతో పాటు దాన్ని కూడా తీసుకుపోవాలని ప్లానింగ్ వేసి అది వారిపోకుండా వేసి దాన్ని పట్టుకొని వచ్చింది.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు, అదేరా.
ఏం వీళ్ళు నా ఎంబడబడ్డారు? ఫస్ట్ దాన్ని వేసేయరు, ఎందుకంటే నన్ను వేసేసిర్రు అనుకో, మరి దాన్ని కూడా వేసేసిరో లేదో అని నాకు టెన్షన్ ఉంటుంది. అదే ఫస్ట్ దాన్ని వేసేసిర్రు అనుకో, అప్పుడు నాకు తృప్తి అనిపిస్తుంది, తర్వాత నన్ను వేసేయరు.
డాన్స్ చేయి, ఒక డాన్స్ చేయి.
బంగారు బొట్టు పెట్టు.
కుమారస్వామి లడ్డు.
ఆడే ముత్తుకుంటుండవు. ఇప్పుడైతే మన ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది అమ్మ వాళ్ళది. ఇప్పుడు రెండో రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. అంటే ఇప్పుడు మేకపాల ఫస్ట్ చికెన్ రౌండ్ అయిపోయింది, ఇప్పుడు మటన్ రౌండ్ ఉంది. ఆ మటను సాయంత్రం అవుతుంది, మంచి అందరు కడుపు నిండా తింటారు. తెల్లారేసరికి అరగది చెయ్యేది మొత్తం ఘోరంగా అవుతారు అన్నట్టు అర్థం. ఇగో ఇదంతా మా ఫ్యామిలీ. ఇటేమో ఇప్పుడు కూర కొడుతురు అన్నట్టు ఇక్కడ. ఇంకా లోపలికి అటు లోపలికి ఉన్నారు ఇంకా అన్నట్టుగా. ఇగో అందరూ అన్నం చెంచాతోని చేతితో తింటే నా కొడుకు మాత్రం గ్లాస్తో తింటుండు. ఇగో చూడు, తిను తిను. ఇగో ఈ టెక్నిక్ ఎప్పుడన్నా నేర్చుకున్నారా ఇది?
నేను ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తా.
ఇప్పుడు ట్రెండ్ సెట్ చేస్తారంట. అచ్చో,
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
బాబాయ్, ఓ బాబాయ్, బాబాయ్ పట్టించుకుంటలే మరి, అప్పటి నుంచి గమనిస్తలేడేందని చూస్తున్నా.
చూసిరు కదా, ఉన్న అక్క చెల్లెలు అందరూ కూడి మంచిగా ఒక చోట చేరిర్రు, అందరు ముచ్చట్లు పెట్టుకుంటుర్రు. అందరేమో అక్కడ ఉంటే ఇగో వీళ్ళిద్దరు వచ్చి ఇక్కడ రీల్ ఎత్తురు చూడు. ఇగో సిద్ధు, ఏ లేపకు లేపకు. సిసింద్రి, సిసింద్రి డ్రెస్ వేసుకున్నావా ఈరోజు?
డీజే వచ్చేసింది.
డీజే వచ్చి ఇంతసేపు అయినా కానీ ఎవ్వరు అత్తలేరని నా కొడుకే ఫస్ట్ ఫస్ట్ పోయి డాన్స్ ఎత్తుండు. అంటే ఈయన చూసన్న అందరు రావాలని అదొక టెక్నిక్ అన్నట్టు.
పోయిరా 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 మావా.
పాట అయిపోయేటప్పుడు లాస్ట్ డాన్స్ ఎట్లా వేయాలంటే ఒక్కసారి అయిపోవాలి, స్టాప్. ఇట్లా ఇట్లా అయిపోవాలి, ఇది డాన్స్. ఇప్పుడు నువ్వు మన ఇద్దరం కలిసి వేద్దాం, ఒకసారి ట్రై చేయి. భయపడకే, నేను ఉన్నా నీకు. అంతే అంతే, బస్ బేటా.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా.
ఆనాటి రాముడు ఈనాటి మనవడు.
చెల్లె దా, చెల్లె డాన్స్ చేద్దాం దా. ఇగో ఇట్లనే, ఇగో ఒక్క ఏలు పైకి పెట్టి ఇట్లా ఎత్తే అయిపోయి కథం అయిపోతుంది డాన్స్, అంతే ఇక.
నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే.
మొత్తం నాలుకనేసింది కదా డాన్స్. ఈ ఒక పోజిత్తా మరి మంచిగా ఉండదు ఎప్పుడు.
పాట పెట్టాను పో, పాట పెట్టాను పో. నా కొడుకు
ఈనేసిన తర్వాత ఫస్ట్ వేరే పాట పెట్టాను పో.
కట్టెలు కొట్టనికొస్తే కట్టకు కడవట నీళ్ళకు వస్తే.
ననమ్మ ననమ్మ చేకి మట్టంటుంది చూడు, టక్కన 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 చూడు ఇటు. ఆ ఇసిపెట్టిగా పోతున్నా. ఏయ్ అత్తున్నా నేను అత్తున్నా, ఆగురి, పాట పెట్టకుర్రి వచ్చేదాకా. పాట ఎత్త మంచోడు. ఏయ్ రే రే ఏయ్. నా చెయ్యి పక్క ఎవరైనా చూస్తే నువ్వు నాకు డాన్స్ నేర్పుతున్నావు అనుకుంటారు. ఇగో మా అక్క చెయ్యి పట్టింది తెలుసా, ధైర్యం కోసం పట్టింది అన్నట్టు. ఇగో డాన్స్ వస్తలేదు కదా, కొంచెం ధైర్యం వస్తుందని నా చెయ్యి పడితే అట్లా.
It's a family party. It's a family party.
అలసిపోయినావా? గిడులో ఊపచ్చారు.
ఏ అరే శివాజీ.
ఇక్కడైతే అయిపోయింది. ఇప్పుడు అందరు ఇంటికి పోతుర్రు అన్నట్టు. ఇక తమ్ముళ్ళు వాళ్ళు వీళ్ళు గట్టిగా ఇరగదీసిర్రు, డ్యాన్స్ అయితే ఇరగదీసిర్రు. ఇప్పుడైతే అందరు ఇంటికి పోతున్నాం. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా కష్టానికి ఫలితం ఇవ్వండి. మా అన్నట్టు నవ్వుతున్నాను.
Okay bye.
bye.